ఎంపీ మన్ సబ్బుకే జినాయిలు కనీసం
ଆମର మంచి నీళ్ళకి దోతున్నది కాక సబ్బు గాంధలేసిన
కానీ ఏ రుచి నమరి ఇల్కు ఇల్కు తి
తప్పకుండా ప్రతి ఇల్లుకు ఇల్లుకు దింగి ఏరు సీనా మీరు ఇన్నిగా అన్నమాట.
గాడి మరి పోతే.
ఓకే, సైకిల్ గుర్తు ఓట్ సీదేం మరి, సైకిల్ గుర్తు ఓట్ సీదేం.
సీనా.
మా మహిళలకు, అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ముళ్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. నా donnudora ముకే chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీతోని ఎమ్మెల్యే టికెట్ దెలా. మోరు గుర్తు సైకిల్. మోరు గుర్తు కైటమ్మా? సైకిల్. గతంలో ముమిసా ఎమ్మెల్యే పోటీ కొర్రలి, కానీ లొగ్గె లొగ్గె ఆసికొరి అడిగాలి. ఏ తొరకు బాబు గారు టికెట్ దెలా. తుమ్ము మొకే గొట్టెపల్లి ఆశీర్వాదన కొర, గొట్టెపల్లి మరుపురే అభిమానం దేకాయి. తుమ్మి సైకిల్ గుర్తుకు ఓటు పకాయి కొరి జీతాయిలా సలే ముయ్ ఖచ్చితంగా ఎమ్మెల్యే అయిపోయి. ఎమ్మెల్యే అయిన తర్వాత ముయితే ఎమ్మెల్యే అయిలేసే chandrababu నాయుడుతే ముఖ్యమంత్రి వేసి, chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయిలే ఆమెకు గిరిజన ప్రాంతంకి అభివృద్ధి కొరిసి, ఆమెకి గోరు బోలే గోరు దేసి, పని బోలే పని దేసి, ఏ గిరిజన ప్రాంతంకి రోడ్డు బోలే రోడ్డు తీసి, సబ్బు గాంగ్ కోన్ గాంగ్ బుల్లే మిస సే గాంగ్ బోగట్ కొరి అనిట్లే కోన్ గాలే గాంగాలే గొట్టెకాలే గోరు దేయి రోసి కాయింకి బోలే కోన్ గాంగ్ సున్లే మిస్సా గొట్టె గోరు they నాయి. ఆరు గొట్టె కథ మంచినీళ్ళు దేవి బోలా, మంచినీళ్ళు సమస్యలు పరిష్కరిస్తాను, ప్రతి గ్రామానికి మంచినీళ్ళు సమస్య పరిష్కరిస్తాను బోలా. ఖాళీ అని బులిట్లేమై కోన్ గాంగే కాలే మిస్సా నాయ్ బాబు ఆమెకి మంచినీళ్ళు ఉన్నాయి గొప్ప ఇబ్బంది ఇట్లు బలి కొరి నొని నొని పిల్లమని చాలా బాధ ఇట్లయి. ଏବେ ଆଇବା ବାଟେ ସେ పెద్ద పుట్టు గంగర్ నొని మొన్ మిసా మొకే బాటే టియా କରି ପଚାରଲାଇ, ବାବୁ ଏ ଜଗନ ଜଗନମୋହନ ରେଡ୍ଡି ମୁଖ୍ୟମନ୍ତ୍ରୀ ହଇଲି ପାନି ଦେବି ବୋଲି କହିଲା କି ତାକେ ଭୋଟ ପକାଇଲୁ ବାବୁ। ପାଞ୍ଚ ବରଷ ହୋଇ ଯାଇଥିଲା ଗାନେ ଆମର ଗାଁରେ ପାନି ଦେଲା ନାହିଁ, చాలా ఇబ్బంది ହୋଇଯାଇଥିଲୁ। ବୋଟା ଗାଁ ଆମ ନନି ପିଲା చాలా ఇబ్బంది ହୋଇଯାଇଥିଲୁ ବାବୁ। ତୁ ଏମଏଲଏ ହଇଲେ ఖచ్చితంగా ଆମକେ ପାନି ଆନି ଦେବାର ବୋଲି କରି ସେ ପେଦାପୁଟୁ ଗାଁର ଲୋକ ମକେ ପଚାରଲାଇ। ପରେ ସେ ରାତି ସାଙ୍ଗମ ସରିଆ, ହଁ, ଜଙ୍ଗମ ସରିଆ ଗାଁଗେ ଗଲି, ସେ ନନି ମନ ମିଶା ପାପମ ପନିର ପାଇସେ ବାଧା ଇଟଲାଇ କେନେ ଗଲେ ମିଶା ପନିର ପାଇସେ ବୋଲେ ଜଗନମୋହନ ରେడ్డి ପାନି ଦେବି ବୋଲି କରି ଆମକେ ନାଡ଼ାଇଲା, ଆମକେ ମୌସମ କଲା, ସିଧେ ନନି ମନକେ ପାନି ଦେଲା ନାହିଁ, ସବୁ ଲୋକେ ମୌସମ କଲା। కాబట్టి ଆମର ప్రభుత్వం ଆଇଲେ ఖచ్చితంగా ପାନି, ଖାଇବା ପାନି ବୋଲେ చాలా ఇంపార్టెంట్, ବୋଲେ చాలా అత్యవసరం। ସେନ୍ତାର ପାନି ନ ଦେଲେ ଦେବି ବୋଲି କରି ନାଡ଼ାଇ କରି ପାନି ନ ଦେବାଟା చాలా చాలా ବିଶ୍ୱାସ ନଇଲା କଥା। కాబట్టి ପାନି ସମସ୍ୟା ଆମର ప్రభుత్వం ହେଲେ ఖచ్చితంగా ତୁମର ପାନି మంచినీరు సమస్య ఆమె పరిష్కారం କରୁ। ଆର୍ କାଇଟା ଗଲା ధరలన్నీ తగ్గించేస్తాను బోలా। అమ్మా ధర ఉత్తరాయిలాకి సొగైలామా సొగాయిసినలా ଏବେ ఎనభై రొయ్యల నూట నలభై నూట రెండు వందల మిస ହୋଇଗଲା, రెండు వందలు ହୋଇଗଲା। ఉప్పు రేటు సొగిగల, పప్పు రేటు సొగల, బస్సు ఛార్జీలు సొగాయిదల, కరెంట్ ఛార్జీ సొగాయిదల, ఇంటి పన్ను ఛార్జీ సొగాయిదల, సబ్బు రేటు సొగాయిదల। ଏବେ ఇసుక రేటు సొగాయిలా, బాలిమన్ గోర్బందర బోలే చాలా ఇబ్బంది। సిమెంట్ రేట్ సొగల, పెట్రోల్ డీజిల్ రేట్ సబ్బు, గ్యాస్ రోడ్ రేట్ సబ్బు, సబ్బు రేట్ సొగాయిదల। ଏମିତି ଉତରାଇବା ବୋଲି କରି ହାମି ଦେଲା ମାନସି ସିଧି ରେଟ୍ ସଗାଇ କରି ଆମକେ ଟୋଟରି କାଟଲା ପାର କଲା। కాబట్టి అరసే కనుక ఎంతలో ముఖ్యమంత్రి హైలే ఇంకా బొడాయిసి ସେ ବଢ଼ାଇଲା ధరకే ଆମେ ଗେନି ଖାଇ ନପାରି କରି ଆମେ ମିଶା చాలా ఇబ్బంది అయ్యా పరిస్థితి ଆସେ। కాబట్టి ఎంతర్ ముఖ్యమంత్రి ଆମକେ ଯାଅ ଆର୍ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో అయిలే ఆమెకే బోల్ జరుగు పాయిసే। అమ్మ chandrababu నాయుడు గొట్టె కథ కొయిలా, chandrababu నాయుడు గారు కాయట బోలా బోలే ଆମର తెలుగుదేశం జనసేన ప్రభుత్వం కనుక అధికారంలో అయిలే ନୁନି ପିଲାମାନକେ పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది లోపు ରହିଲା ନୁନି ପିଲାମାନକେ ସବୁ ଲୋକେ ଗୋରେ କେତେ ଲୋକ ରହିଲେ ତେତେ ଲୋକ ସବୁ ଲୋକେ ମାସକେ ପନ୍ଦର వంద ଟଙ୍କା ଦେବି ବୋଲିକରି କହିଲା। ବୋଲେ ତୁମକେ ଜିତା ମାଇଲା ପରା ଆଇସି, ତୁମେ କାଇ ପାଇଟି ନ କଲେ ମିଶା, ଘରେ ଡୁଲି ରହିଲେ ମିଶା, ତୁମକେ ମାସ କେଟଲେ ତୁମର ପନ୍ଦର వంద ଟଙ୍କା ତୁମକେ ଆଇସି। ଆର୍ ଡୋକରି ଡୋକରା ଡାବୁ ତାଙ୍କେ କେମିତି ସେଟା ଆଇବାଟା ସେଟା ଆଇସି। కాబట్టి ତୁମେ ଇତିହାସର ସବୁ పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది సంవత్సరం లోపు అసలు లోక్సే తుమ్కే సబ్బు లోకే మాస్కే పంద్ర వంద టంకా లాగా ఐసి. రేపొద్దున యువతకి ఇక్కడ గిరిజన ప్రాంతంలో గిరిజనులకి ఉద్యోగం రావాలి అంటే ఖచ్చితంగా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ତୁମକେ କୋନଟା ସୁବିଧା ଦେଖିଛି କି, କୋନ ତୁମକେ ବୋଲ ଦେଖିଛି କି, ସେ ପାର୍ଟିକେ ସାଇକେଲ ଗୁର୍ତୁକେ ତୁମେ ଭୋଟ ପକାଇଲେ କି ନା ଆମକେ ସବୁଟାକେ ବୋଲ ରହିଛି ବୋଲି ఈ సందర్భంగా ତୁମକେ ସବୁ ଲୋକେ ମାନବି କରି ତୁମେ ସାଇକେଲ ଗୁର୍ତୁକେ ଭୋଟ ଦେଇ କରି ତୁମେ ସବୁ ଲୋକ ତୁମେ ସବୁ ଲୋକ ଆମକେ ଅତ୍ୟଧିକ ମେଜରିଟି ସଙ୍ଗେ ତୁମେ ଜିତାଇବାର ବୋଲି ତୁମକୁ ସବୁ ଲୋକ ଆର ଗୋଟେ ପାଲି ମାନବି କରି ମୁଇଁ ସେଲବ ଭେଟେଇଥିଲେ। ଜୟ।
ନାଇଁ ଆମକେ ଫଳା କିନା ସଲ ଛୋଗେ ନାଇଁ ଆଥାୟନି ଛାଡ଼ି ଦେଲେ ସିସି ରୋଡ ମିଶା ଅଛି।
రెండు మూడు ప్రభుత్వాల నుంచి చూస్తున్నాం సార్, వాటర్ ఇస్తాం వాటర్ ఇస్తామని ఊర్లో వచ్చి శంకుస్థాపన కూడా చేస్తామనేసి చాలా మంది నాయకులు వచ్చి చెప్పి ఉన్నారు సార్. కానీ అలాంటి వాళ్ళు ఎప్పుడు ఎవరు కూడా ఎప్పుడు దాకా మా ఊర్లో అయితే వచ్చి కనీసం పలకరించినటువంటి సందర్భాలు లేవు సార్. కంపల్సరీ మీరు అధికారంలోకి వస్తే కంపల్సరీ మాకు ముందు వాటర్ సమస్య ఒకటి తీర్చాలని కోరుకుంటున్నాం సార్. ఆ తర్వాత తర్వాత రో సీసీ రోడ్ సార్, ఇది మినిమం ఒక పదిహేను సంవత్సరాలు అవుతుంది సార్ ఈ సీసీ రోడ్ వేసి. ఆ తర్వాత నుంచి వచ్చినటువంటి ప్రభుత్వాలు ఏది కూడా అసలు పట్టించుకోలేదు సార్. సీసీ రోడ్ ఎన్నిసార్లు అడిగినా సరే ఎవరు పట్టించుకోలేదు సార్. ఆ తర్వాత అదే సార్, ఆ తర్వాత అక్కడ వరకు వేశారు సార్. అటువైపు ఇంకా ఇల్లులు ఉన్నాయి కానీ అటువైపు సీసీ రోడ్ లేదు సార్. ఆ తర్వాత కింద వీధి కూడా సార్, కింద వీధి కూడా కొద్ది కొద్ది దూరం సార్. ఆ లోపలంతా కూడా వర్షాకాలంలో అయితే మనం నడవలేము సార్, అలాంటి పరిస్థితులు. తర్వాత డ్రైనేజ్ కూడా మనకు అవసరం సార్ కిందనైతే. తర్వాత స్కూల్ బిల్డింగ్ కూడా అది నాడు నేడు ద్వారా అవుతుంది కానీ అది ఆగిపోయింది సార్ మధ్యలో. అది చిన్న గ్రామస్తులతో మాట్లాడి చిన్న షెడ్ ఒకటి తయారు చేసుకుని అక్కడ పిల్లల్ని చదివించుకుంటున్నాం సార్, అక్కడ పిల్లల్ని.
అంటే తమ్ముడు నేను.
ఒక్కసారి పండగ అన్నది చేసుకుంటారు. ఇది ఇది చాలా ప్రాముఖ్యమైన పండగ ఇది. ఎందుకని అంటే ఈ ఒక సామాజిక వర్గంలో
କହିଲା చాలా విషయం କହିଲା। తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ଆଇଲେ ଆମକେ କାଇ କାଇଟା ଦେଇସି, କାଇଟା ଦେବି ବୋଲି ଆମକେ ହାମି ବଇଲା, ଆମକେ କେମିତି ଅଭିବୃଦ୍ଧି ଦେଖିବି ବୋଲି ସେଠି ହାମି ବଇଲା ବୋଲାଟା କଥା କହିଲା। ये जगनमोहन रेड्डी పరిపాలన ସବୁ ଲୋକ ଦେଖଲାସ, ତୁମେ ଦେଖଲାସ କି ନାଇଁ? ଜଗନମୋହନ ରେଡ୍ଡି ଆଇଲେ ଆମକେ ଆମକେ ରୋଡ ଦେଇସି, ଆମକେ ଗୋର ଦେଇସି, ରେସନ କାର୍ଡ ବନ୍ଦ ଦେଇ ଭାଇ ବୋଲି କରି କହିଲେ, କହିଲେ କି ନାଇଁ? ଆର କାଇଟା ବୋଲା ଜଗନମୋହନ ରେଡ୍ଡି, ମୁଇଁ ମୁଖ୍ୟମନ୍ତ୍ରୀ ହଇଲେ ధరలన్నీ తగ్గించేస్తాను ବୋଲା, କହିଲା କି ନାଇଁ? ସବୁ ଦର ଉତରାଇ ଦେବି, పేద ଲୋକ ଗେନି ଖାଇବା ଲୋକ ଦୁଃଖ ସୁଖ ଲୋକ ତାକୁ ଡାବୁ ସଙ୍ଗେ ଏକୁ ଗେନି ଖାଇବାଇ ବୋଲି କରି କହିଲା, କହିଲା କି ନାଇଁ? କହିଲା ଯେ ଆମେ ସବୁ ଲୋକ ନାମଲୁ। ଅବୟା ଜଗନମୋହନ ରେଡ୍ଡି ମୁଖ୍ୟମନ୍ତ୍ରୀ ହଇଲେ, వైఎస్ఆర్ ప్రభుత్వం అయిలాలే రేట్ ఉన్నా କରସି, ଆମ କାଇଟା ଗେନବାର ମିଶା, ଚିକନ ଗେନଲେ ଗେନବାକେ ମିଶା, ଉପ୍ପୁ ଗେନବାକେ ମିଶା, ପପୁ ଗେନବାକେ ମିଶା ଆମକେ ରେଟ୍ ଉନା ରହିସି ବୋଲି କରି ଆମେ ସବୁ ଲୋକ ନାମି ହଇଲୁ। ହଁ, ସବୁ ଲୋକ ଆମେ ନାମଲୁ, ଆମକେ ଘର ଆଇସି ବୋଲି ନାମଲୁ, ଆମକେ ପାନି ଦେଇସି ବୋଲି ନାମଲୁ, ଆମର ଗ୍ରାମ ଆମ ଅଭିବୃଦ୍ଧି କରସି ବୋଲି ନାମଲୁ। కానీ ତାକେ ନାମି କରି ଭୋଟ ଦେବାକେ ସେଠି ଆମକେ ଘର ଦେଲା କି ବା ଆମା? ଘର ଗୋଟେ କାଲେ ଘର ଦେଲା କି? ଗୋଟେ ଘର ଦେ ନାଇଁ। ଏବେ ଆର ସେ ଇଲେକ୍ସନ ଆଇଲା, ଇଲେକ୍ସନ ଲଗେ ଆସିଥିଲା, ଏବେ ଆର ସେ ଭୋଟ ମାଗବାର ଆଇସିବେ, ଆଇସି କି ନାଇଁ? ଆମକେ ଭୋଟ ଦିଆ ମା ବୋଲି କରି କହିସି। ଗୋଟେ ସେ ପାସାରା ବାବୁ ତୋକେ ଭୋଟ ଦେଲୁଁ, ତୋକେ ନାମି କରି ଭୋଟ ଦେଲୁଁ, ଆମକେ କାଇଟେ ଦେଲୁସ୍, ଆମର ଗାଁକେ କାଇଟେ ଦେଲୁସ୍ ତୁଇ ବୋଲି କରି ପାସାରା ପାସାର ସେ କି ନାଇଁ? ఖచ్చితంగా పసార్ పర్సే। ତୁମେ ଆମର ଗାଁକେ ତୁଇ ଘର ଦେଲୁସ୍ କି ନାଇଁ ବୋଲେ ରୋଡ ଦେଲୁସ୍ କି ପାନି ଦେଲୁସ୍ କି ଆମର ଗାଁକେ ତୁଇ କାଇଟେ ଦେଲୁସ୍, କାଇ ଉପକାର କଲୁସ୍ ବୋଲି କରି ତୁମେ ପାସାରବାର ଲାଗସି।
కాబట్టి ତୁଇ କାଇ ରେଟ୍ ରେଟ୍ ଉନା କଲୁସ୍ କି? ବାସୁ ରେଟ୍ ସଗାଇଲୁସ୍, କରେଣ୍ଟ ରେଟ୍ ସଗାଇଲୁସ୍, କରେଣ୍ଟ ବିଲୁ, ବସୁ ଚାର୍ଜିଲୁ, ఇసుక ధరలు సబ్బు బొడాయిదిలా, సిమెంట్ ధర బొడాయిదిలా, గోరుబందర బోలు ବେଶୀ ବାଧା ଲାଗିଥିଲା। ସେ ଲାଗି ସବୁ ବଢ଼ାଇ ଦେଲେ ବାବୁ। କାଇଟେ ଦେଖିକରି ତ ଭୋଟ ଦେବାର ବୋଲି ଗୋଟେ ପ୍ରଶ୍ନ ତାକେ ପକାଅ।
మన గుర్తు, మన గుర్తు.
నాకు chandrababu నాయుడు గారు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. మన గుర్తు సైకిల్ అమ్మ. మరి అదంతా తెలుగుదేశం. మనం చూసాం ఈ chandrababu ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీరు అందరు చూశారు. జగన్మోహన్ రెడ్డి వాడేమన్నాడు, నేను ఒక్క అవకాశం ఇవ్వండి, నేను అధికారంలో వస్తే, నేను ముఖ్యమంత్రి అయితే మీ అందరికీ ఇల్లు ఇస్తానన్నాడు, రోడ్డు ఇస్తానన్నాడు, మంచినీళ్ళు ఇస్తానన్నాడు, అలాగే ధరలన్నీ తగ్గించేస్తానన్నాడు, నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తానన్నాడు. కానీ అతను చెప్పింది ఒక్కటి కూడా చేయలేదు. మన గిరిజనులకు మోసం చేశాడు. ఇవాళ మాకు ఇస్తున్నటువంటి పథకాలన్నీ రద్దు చేశాడు. ఏ గ్రామానికి ఒక్క రోడ్డు ఇవ్వలేదు, ఒక్క ఇల్లు ఇవ్వలేదు, మంచినీళ్ళు ఇవ్వలేదు, పెన్షన్ ఇవ్వలేదు. ఇచ్చారమ్మా? మీ ఊరికి ఏమైనా ఇచ్చారా?
వాటర్ కూడా మధ్యలో వచ్చి ఆగిపోయిందండి.
ఏ లేదు.
ఇల్లులు కూడా మధ్యలో వచ్చి ఆగిపోయింది.
ఆగిపోయి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో.